నమో విశ్వకర్మణే, నమో విశ్వకర్మణే. అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ముఖ్యంగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే చాలామందిలో ఒక ఒక డౌట్ ఉంది, అంటే ఒక సందేహం ఏంటంటే బ్రాహ్మణుల్లో ఎంతమంది ఉన్నారు, ఎన్ని రకాలు ఉన్నారు, వైదికంగా ఎలా విభజిస్తారు, లౌకికంగా ఎలా ఉన్నారు, ఈ విషయాన్ని నేను తెలుసుకున్నంత వరకు మీకు ఆధార సహితంగా వివరించే ప్రయత్నం చేస్తాను. ఏంటంటే బ్రాహ్మణుల్లో ముఖ్యంగా రెండు రకముల వర్గముల వారు ఉన్నారు మన భారతదేశంలో. అది ఎట్లా అంటే పౌరుషేయ బ్రాహ్మణులు, ఆర్షేయ బ్రాహ్మణులు. పౌరుషేయ బ్రాహ్మణులు అంటే పురుషుడి యొక్క ముఖం నుంచి ఎవరైతే ఉద్భవించిన వంశం ఉంటుందో వాళ్ళను పౌరుషేయ బ్రాహ్మణులు అంటారు. ఆర్షేయ బ్రాహ్మణులు అంటే ఈ ఋషి పరంపర, వశిష్ఠాది ఈ ఋషులు ఉన్నారు కదా, వాళ్ళ యొక్క గోత్ర పురుషులు, మూల పురుషులు, వాళ్ళ యొక్క వంశాను వంశం నుంచి పుట్టిన వాళ్ళంతా ఆర్షేయ పరంపరకు వస్తారు, వాళ్ళు ఆర్షేయ బ్రాహ్మణులు అంటారు అవుతారు. ఈ పౌరుషేయ బ్రాహ్మణులు ఎవరు, అది ఎట్లా పౌరుషేయం అంటే, పౌరుషేయం అంటే ఏంటి అనేది చాలామందికి అర్థం కాని సమస్యగా ఉంది. ఇదివరకే ఈ విషయంపై చాలా వీడియోలు చేశాను, కానీ ఇప్పుడు కూడా ఇదే విషయం మళ్ళీ చిన్న విషయం చిన్న వీడియో చేస్తాను. ఇంతవరకే సబ్జెక్ట్ తీసుకుని చేస్తున్నాను. ఈ నా ఛానల్ని మీరు ఇంతవరకు ఎవరైనా సబ్జెక్ట్ సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి. మంచి వైదిక పరిజ్ఞానంతో మంచి మంచి ఉత్తమమైన వీడియోలు మీకు అప్డేట్గా వస్తుంటాయి. దయచేసి నన్ను నా ఈ ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత బెల్ సింబల్ని కూడా నొక్కోండి, నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఇప్పుడు చూడండి, విషయానికి వస్తాను. ఏంటంటే పురుషుని నుంచి ఉద్భవించిన వాళ్ళు వాళ్ళు పౌరుషేయులు అని చెప్పాను. అంటే ఎవరు ఉద్భవించారు? అందరూ ఉద్భవించారు. పురుష సూక్తం, దీనికి ఆధారం ఏంటంటే ఋగ్వేదంలో పురుష సూక్తం ఉంది. అదే పురుష సూక్తం అనేది అన్ని వేదాల్లో ఉంటుంది. ఋగ్వేదంలో ఉంది, యజుర్వేదంలో ఉంది, తదితర వేదాల్లో ఉంది. కాకపోతే ఆ వేదంలో చెప్పింది ఏంటంటే బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహు రాజన్యకృత ఉరు తదస్య ద్వైశ్య పద్మ్యాగం శూద్రో అజాయత అని ఒక మంత్రం ఉంది పురుష సూక్తంలో. ఆ మంత్రం అర్థం ఏంటంటే బ్రాహ్మణులు అనే వాళ్ళు ముఖం నుంచి ఉద్భవించారు, బాహువులు క్షత్రియుల బాహువుల నుంచి క్షత్రియులు ఉద్భవించారు, ఉరువుల నుంచి అంటే తొడల నుంచి వైశ్యులు ఉద్భవించారు, అదేవిధంగా శూద్రుల నుంచి అదే శూద్రులు పాదాల నుంచి ఉద్భవించారు. ఎవరి యొక్క దేహాన్ని నుంచి చెప్తున్నారంటే పరమ పురుషుడు. పురుషుడు ఇక్కడ పురుష సూక్తం అనే పేరు, దానికి పేరు ఏంటంటే పురుష సూక్తము. పురుషుడు ఎవరంటే అది కూడా క్లియర్గా దానిలోనే చెప్పారు. ఆ పురుష సూక్తంలో పురుషుడు ఎవరు అనేది కూడా వివరించారు. అది ఎట్లా అంటే ఈ పురుష ప్రయోగం సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాద, ఇదే విధంగా పురుషుడు అనే పదము చాలాసార్లు ప్రయోగం చేయబడుతుంది ఈ ఈ సూక్తంలో. కానీ దానికి సమాధానంగా ఇంకొక మంత్రం కూడా దీనిలో ఉంటుంది. అద్య సంభూత పృథివీరస ఆచ విశ్వకర్మణ సమవర్తతాది తస్య త్వష్టా విదద్రూపమేతి తత్పురుషస్య విశ్వమాజానమగ్రే అని. ఎవరైతే అద్య సంభూత పృథివీరస ఆచ అద్ అంటే విశ్వకర్మణ సమవర్తతాది, విశ్వకర్మ అనే పరమాత్మ పురుషుడు సమవర్తతాది అందరిలో సమానంగా సమ గుణం అందరికీ సమాన న్యాయం చేసేవాడని సమవర్తతాదని. మరి విదద్రూపమేతి అంటే విశ్వకర్మ సమ తస్య త్వష్ట విదద్రూపమేతి అంటే తస్య అతను త్వష్ట మరియు విదద్రూపమేతి, అదేవిధంగా మిగతాల రూ మిగతా దేవతల రూపాలు కూడా ఆయన అయి ఉన్నాడు అనమాట. ఎవరు? ఈ పురుషుడు అనేవాడు. పురుష సూక్తంలో పురుషుడు ఎవరు అనేది చెప్తున్నారు విశ్వకర్మని క్లియర్గా దీని అద్భ్య సంభూత అనే మంత్రం నుంచి మనకు అర్థమవుతుంది. ఏంటి? అద్భ్య సంభూత పృథివీరస ఆచ విశ్వకర్మణ సమవర్తతాది తస్య అంటే ఎవరు? ఆ విశ్వకర్మ పరమాత్ముడు. త్వష్టా విదద్రూపమేతి, త్వష్ట మరియు విదద విధి ఇతర దేవతముల యొక్క రూపములు ఇతి ఆ రూపంలో కూడా అతనే ధరించి ఉన్నాడు అని తెలుస్తుంది. సో మనకు అర్థమైంది ఏంటి? పురుష సూక్తం యొక్క పురుషుడు ఎవరు అనేది మనకు క్లియర్గా అర్థమైంది. అంటే ఈ పురుష సూక్తంలో పురుషుడు విశ్వకర్మ పరమాత్మే. ఇంకా ముందు చెప్పుకోండి, విశ్వకర్మ ఎలా ఎలా సృష్టికర్త అయ్యాడు, ఎలా సృష్టి చేశాడు, ఎంతమంది దేవతలు సృష్టించాడు, అవన్నీ ఇంతకుముందు వీడియోలు చెప్పుకున్నాం. కాబట్టి మళ్ళీ దాని గురించి విపులంగా చిన్న చిన్న వీడియోలు చేద్దాం. పెద్ద పెద్ద ఇంతకుముందు చెప్పుకున్నామని పెద్ద పెద్ద వీడియోలు. సో ఇప్పుడంటే పౌరుషేయ ఆర్షేయ బ్రాహ్మణుల గురించి చెప్తున్నాం. ఇప్పుడు పురుషుడు అంటే తెలిసింది కదా. పురుషు పురుషుడు ఎవరు? వేదం ప్రకారము విశ్వకర్మ పరమాత్మ పురుషుడు. ఆ పురుషుని ముఖం నుంచి ఉద్భవించిన వాళ్ళు బ్రాహ్మణులు అని చెప్పుకున్నాం కదా మంత్రం ప్రకారం. అద్భ్య సంభూత అది కాదు, బ్రాహ్మణం ఓశ ముఖమాసీత్ అని ఆ మంత్ర ఆ సూక్తంలో ఉంది కదా. అంటే ఆయన ముఖం నుంచి ఉద్భవించిన వాళ్ళు బ్రాహ్మణులు అని చెప్పారు. సో ఇతని ముఖం నుంచి ఎవరు ఉద్భవించారు అంటే మన బ్రాహ్మణుల బ్రాహ్మణుల ప్రకారం పంచబ్రహ్మలు ఉద్భవించారు. పంచబ్రహ్మలు ఎవరు? మను, మను బ్రహ్మ, మయ బ్రహ్మ, త్వష్టు బ్రహ్మ, శిల్పి బ్రహ్మ, విశ్వజ్ఞ బ్రహ్మ. మను, మయ, త్వష్టు, శిల్పి, విశ్వజ్ఞ, ఈ పంచబ్రహ్మలు అంటే ఐదుగురు బ్రహ్మలు ముఖం నుంచి ఉద్భవించారు. వాళ్ళ ముఖ వాళ్ళ నుంచి బ్రహ్మర్షులు వచ్చారనమాట. ఆ బ్రహ్మర్షులు ఎవరయ్యా అంటే సానగ, సనాతన, అహభూన, ప్రత్న, సుపర్ణ, సానగ సనాతన అహభూణ ప్రయత్న సుపర్ణాది బ్రహ్మర్షులు. వీళ్ళు ఈ బ్రహ్మర్షులు ఎవరంటే మన యొక్క అంటే సారీ ఇప్పుడు విశ్వకర్మ వంశీకులు అనేసి ఎవరైతే పంచశిల్పులు చేస్తున్నారో, పంచశిల్పాలు చేస్తున్నారో, అంటే పంచవృత్తులను చేస్తున్నారో వాళ్ళ యొక్క వంశానికి మూల పురుషులు ఈ ఐదుగురే. అంటే ఈ సానగాది పంచబ్రహ్మల యొక్క వంశం నుంచి ఉద్భవించిన వాళ్ళే ఈ విశ్వకర్మ వంశోద్భవ శిల్పులు. సో వీళ్ళు ఎక్కడి నుంచి ఉద్భవించారంటే వీళ్ళకి మూలం మళ్ళీ పురుషుడే. పురుషుడు ఎవరు? విశ్వకర్మ. అంటే విశ్వకర్మ విశ్వకర్మ ముఖం నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళే కనుక వీళ్ళే పౌరుషేయ బ్రాహ్మణులు. బ్రాహ్మణులు బ్రాహ్మణుల శబ్దం వీళ్ళకి అన్వయిస్తుంది. కానీ ఇక్కడ ఇంకొకటి సమస్య ఏంటంటే ఇంకో వర్గం వాళ్ళు కూడా బ్రాహ్మణులుగా ఉన్నారు. అది ఎట్లా అంటే వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, భరద్వాజుడు. భరద్వాజుడు కూడా విశ్వకర్మ వంశంలో చెందుతాడు. వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, తర్వాత కౌండిన్య, చాలామంది ఉన్నారు. ఇంకా ఇంకా కౌండిన్య, గౌ గౌతమ కూడా ఉన్నాడు. ఇంకా ఋషి పరంపర పరాశర, వశిష్ఠ, విశ్వామిత్ర వీళ్ళంతా ఉన్నారు కదా. వీళ్ళెవరు పుట్టుకతో బ్రాహ్మణులు కాదు. వశిష్ఠుడు దేవవైశ్యకి పుట్టినవాడు. వశిష్ఠుడు దేవవైశ్యకి పుట్టినవాడు. తర్వాత అదేవిధంగా విశ్వామిత్రుడు క్షత్రియుడు, గాదిపుత్రుడు అంటారు. తర్వాత పరాశరుడు ఒక చండాలంగని పెళ్లి చేసుకుని వీళ్ళంతా శూద్రవర్గం నుంచి ఇంకా తక్కువ వర్గం నుంచి వచ్చి తపస్సు చేసి విద్యను ఆర్జించి బ్రాహ్మణులు అయ్యారు. వీళ్ళు ఒక వర్గం ఉంది. వీళ్ళెవరు మూలత పుట్టుతో బ్రాహ్మణులు కారు. వీళ్ళు సాధన చేసి వీళ్ళు బ్రాహ్మణులు అయ్యారు. దానికి ఏంటంటే వీళ్ళు ఒక మంత్రం చెప్పుకుంటారు, ఒక శ్లోకం చెప్పుకుంటారు. జన్మనే జాయతే శూద్రః కర్మనే జాయతే ద్విజః వేద పాఠంత విప్రాణం బ్రహ్మజ్ఞానంత బ్రాహ్మణ. వీళ్ళు పుట్టుకతో అందరూ శూద్రులు అంట. అంటే శూద్రులు అనే వాళ్ళందరూ కూడా ఈ శ్లోకం ప్రకారం శూద్రులు అనే ప్రతి ఒక్కరు కూడా బ్రాహ్మణులు అవ్వచ్చు. అదేవిధంగా వీళ్ళు బ్రాహ్మణులు అయ్యారు. ఎట్లా? జన్మనే జాయతే శూద్రః, పుట్టుకతో అందరూ కూడా శూద్రులు అంటే వీళ్ళ ప్రకారం. తర్వాత కర్మనే ద్వయ కర్మనే ద్వయ జాయతే ద్విజ అంటే ఎవరైతే కర్మ చేసుకుంటారో, కర్మ అంటే ఉప ఉపకర్మ, ఉపాకర్మ, ఉపనయనం అంటే ఉప ఉపనయనం ఎవరైతే చేసుకుంటారో, యజ్ఞోపేత ధరించి ఉపనయనం చేసుకుంటారో వాళ్ళు ద్విజులవుతారు. అంటే ద్విజులు రెండో జన్మ అన్నమాట, ద్విజులవుతారు. వేద పాఠంతో విప్రాణం, వీళ్ళలో ఎవరైతే వేదాన్ని అభ్యసించి వేద పాఠం నేర్చుకుంటారో వాళ్ళు విప్రులు అవుతారు. ఎవరు? శూద్రులనేవాడు ద్విజుడయ్యాడు, తర్వాత విప్రుడయ్యాడు. వాడికే గాని బ్రహ్మజ్ఞానం సిద్ధించిందంటే బ్రాహ్మణుడు అవుతాడు. సో ఇటు ఇటువంటి పరంపరలో వచ్చే వాళ్ళు బ్రాహ్మణులు. ఈ బ్రాహ్మణులను ఆర్సే బ్రాహ్మణులు అంటారు.
ఇప్పుడు మనం అన్ని చోట్ల చూస్తున్న బ్రాహ్మణులు వీళ్ళే బ్రాహ్మణులు అనేది. కానీ ఈ వేద పరంపర పురుషుల ముఖం నుంచి వచ్చిన బ్రాహ్మణులు మాత్రం విశ్వ బ్రాహ్మణులే, విశ్వకర్మ వంశ బ్రాహ్మణులే. ఇవి ఇంకా చెప్పాలంటే చాలా పెద్ద వీడియో అవుద్ది. ఇక్కడ మళ్ళీ మరోసారి ఇంకా కంటిన్యూ చేస్తాను. ఇప్పుడంటే పౌరుషేయ పౌరుషేయ బ్రాహ్మణులు, ఆర్షేయ బ్రాహ్మణులు ఎవరనే విషయాన్ని మీకు కూలంకషంగా ఇంతవరకు సంక్షిప్తంగా తెలియజేశాను, అంతే. ఇంకా పెంచుకుంటూ పోతే వీడియో పెద్ద అవుద్ది, అందుకే ఇక చిన్నది వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మీకు దీనిలో ఏమైనా సందేహాలు ఉంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అడగండి, మీకు ఖచ్చితంగా నేను జవాబిస్తాను. నా యొక్క మా ఫోన్ నెంబర్ కూడా మీకు తెలియకపోతే చెప్తాను, వినుకోండి. Nine three four one two six five seven one nine. నా పేరు వేదబ్రహ్మశ్రీ మోహనరావు, ఆచార్య మోహనరావు శర్మ. నేను ఉండేది బెంగళూరులో. మీకు ఎటువంటి వైదిక సందేహాలు ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్లో అడగండి, మీకు తెలిపే ప్రయత్నాన్ని చేస్తాను. భగవంతుడు ఇచ్చిన నా జ్ఞానం మేరకు నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. ధన్యవాదములు. సర్వే భవంతు సుఖినః.